నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనకే చాలామంది అక్కలు చెల్లెళ్ళు కూతుర్లు చెప్పే విషయం ఒకటేనండి. అమ్మ మేము పొట్లపాదు పెడుతున్నాము కానీ పొట్లకాయ గింజలు ఎందుకు రావట్లేదు. అలానే ధనియాలు కూడానండి, ధనియాలు కూడా అంతేనండి. ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, అలానే అయిపోతుంది, చేస్తానండి. అయితే పొట్లకాయ గింజలకి కారణం ఏంటో ఈ వీడియోలో చెప్తూ మన తోటలో పొట్లకాయలు ఎలా కాసాయో చూద్దామా. నేను అసలు కాస్తాయని అనుకోలేదండి, భలే కాసాయి. అవి మన చిన్న చిట్కా ఫాలో అవుతే మనం పొట్లకాయ గింజలు చాలా బాగా నాటుకోవచ్చండి. చిన్నదండి, చిన్న ప్రయత్నం మనం చేద్దాము. అయితే మనం 10 గింజలు పెట్టుకుంటే ఒక 4 గింజలు అయితే వస్తాయండి. చాలామంది రావట్లేదని అంటున్నారు. అలానే మన తోటలో భలే అలరించిందండి క్యారెట్ విత్తనాలు, చాలా బాగా కాసాయి. నిరుడు రోజుల్లో నాకు మొక్క అయితే మనకి కాయలైతే కాయలేదు కానండి, పువ్వులు మాత్రం చాలా బాగా వచ్చాయి. నేను ఈ క్యారెట్ విత్తనాలు మరి వస్తాయో లేదో తెలియదు కానండి, నేనైతే భద్రపరిచి ఉంచాను. ఇప్పుడు వేద్దాము. అయితే క్యారెట్ మాత్రం చాలా లోతు ఎక్కువ దాంట్లో వేసుకోవాలండి, లోతు తక్కువ దాంట్లో వేసుకోవద్దు. అలానే 100 రూపాయల గిన్నె అయితే సరిపోతుంది. అలానే మన తోటలో ఉంది 100 రూపాయల గిన్నె, అందులో వేద్దాము. నేను టైర్లో వేశానండి. అప్పుడు ఈ టైర్లోని ఇలా వేయటం కరెక్ట్ కాదు, ఎందుకంటే సగం వరకునేమో మనకి ఇందులో కర్రలు అయ్యి ఉన్నాయి ఉన్నది. ఈ ఎత్తులో క్యారెట్ ఊరటం కష్టం కదండి. అదే 100 రూపాయల గిన్నె అయితే సరిపోతుందండి. మన తోటలో ఉంది, వేద్దాము. అయితే నేను ఈ పొట్లకాయ గింజలు వేస్తూ మొన్న కొన్ని విత్తనాలు అయితే రాలేదండి మన తోటలో, అవి కూడా వేద్దాము. చిన్న ప్రయత్నం అండి, చేద్దాం ఏమవుతుందో. అయితే నేను ఇవాళ పొట్లకాయ గింజల్ని 2 రకాలుగా వేస్తున్నాను. ఎలా వేస్తున్నాను ఏంటి అన్నదే ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇవిగోనండి, నేను ఇవి రాత్రంతా నానబెట్టాను. ఈ గింజల్ని రెండే నానబెట్టానండి, అసలు ఎలా వస్తాయో చూద్దామని. తర్వాత నానబెట్టనివి ఇక్కడ నేను ఇంకొక 2 తీసుకుంటున్నా. ఈ రెండు వేద్దామండి, ఏవి తొందరగా వస్తున్నాయో చూద్దాము. తర్వాత మనం కొన్ని విత్తనాలు మనకి చిక్కుడుపాదు విత్తనాలు వేశానండి. కొన్ని అయితే వచ్చాయి, మరి కొన్ని రాలేదు. ఏవి వచ్చాయో ఏవి రాలేదో తెలియదు కదా, అందుకే మనం కనుపు చిక్కుడండి ఇంకొక గింజ అయితే పెడుతున్నాను. చక్కగా ఇవి వస్తే చాలండి మనకే. కనుపు చిక్కుడు 4 గింజలు అయితే అండి మనకి పాదు మన ఇంటికి సరిపడగా కాయలు అయితే వస్తాయి. అలానే క్యారెట్ విత్తనాలు అయితే ఇలా ఉన్నాయండి. చూసారా, నేను వీటికి అయ్యే కాయల్లాగే గుత్తుల్లాగే ఉంచేసాను. అలానే మనం ఏదో ఒక కుండీలో బంతి మొక్కలు అయితే వేద్దాము. ఇవి మనకి తోటల్లో పండినవేనండి. మరి ఎంతవరకు వస్తాయో, ఇందులో రేక అవుతుందా ముద్ద అవుతుందో తెలియదు. అందుకే నేను సాధారణంగా ఇవి వేయనండి. మనకి నర్సరీలోంచి ఒక 2 రంగులు కానీ 3 రంగులు కానీ మనం కొనుక్కు తెచ్చేసుకున్నాం అనుకోండి, ఆ మొక్క నుంచి బోలెడన్ని మొక్కలు అయితే చేసుకోవచ్చు. లేదంటే వ్యవసాయంలో వేస్తారండి మాకు, అవి వేస్తాను. సాధారణంగా ఇవి వేయను, ఎందుకో వేస్తున్నానండి. చూద్దాం, ఏదోటి ఓకన్నా అవుతే రేక అయితే తీసేస్తానండి నేను మొక్కల్ని, ఓకైతే మాత్రం ఉంచుతాను, అందుకే వేస్తున్నాను. వేసేద్దామా? వచ్చేయండి, మన తోటలో పొట్లకాయలు ఎలాగున్నాయో మీకు చూపిస్తాను, రండి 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 రండి, దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. ఈ పొట్లకాయలండి నేను నీళ్లు పట్టుకుంటుంటే నాకు తలకి తగులుతూ ఉందండి. చాలా బాగుంది కదా. ఇది నేను చెప్పాను కదండి, గిరి మేడం గార్డెన్ వీడియో తీయడానికి వెళ్ళాం కదా, వారి ఛానల్లో కూడా మీకు చెప్పాను. అయితే వారు ఇచ్చిన విత్తనం అండి. అయితే నేను వెయ్యలేదండి, విత్తనాలతో పాటు తెచ్చానండి విత్తనాలని. ఒక విత్తనం మిస్ అయ్యింది, ఏమయ్యింది అని ఆలోచించుకుంటూనే ఉన్నానండి. తర్వాత ఎక్కడో ఒక కుండీలో ఈ మొక్క అయితే మొలిసింది. ఇది నేను అసలు నాకు అనిపించలేదండి పొట్ల పాదని, దోస పాదేనేమో, ఎక్కడైనా కర్బూజా కాయకుండా ఉంటుందా, కర్బూజా పాదేమో అని తీసెట్టుకొచ్చి అరటి మొక్కల్లో పెట్టానండి. అసలు పొట్లకాయలు ఇప్పుడైతే కాయవండి ఎక్కువ, ఇప్పుడు పెట్టుకోవాలి. మనకే పొట్ల పాదులండి ఎక్కువ మేము వేసవికాలం సెలవులకి వెళ్ళినప్పుడు వచ్చేవి. ఆ సమయంలోనండి నేతకాయలనండి ఇలా ఇరిసేసండి, ఇప్పుడు కోసేద్దామండి. ఇలా ఇరిసేసండి, దీని నుంచి చిన్న జిగురు వస్తుందండి. ఇలా అతికేసేవాళ్ళం. నేతకాయ అయితే అతుక్కుపోతుందండి, ఇలా అతికేసేవాళ్ళం. దీనికి తాడు కట్టండి, ఇలా సాగదీశారు మా వారు. అవి ఎలా కట్టారో కూడా మీకు చూపిస్తాను, ఏమేమి కట్టామో కూడా మీరే నవ్వుతారు అది చూస్తే. ఈ వంకర వంకర తిరిగినప్పుడు ఇలా కడితే నిదానంగా వస్తాయండి. అయితే మనకి ఇవి పెద్ద కాయలు అయితే కాదండి. మన తోటలో అయితే నా ఎత్తు పొడవు కింద వరకు కూడా ఈ కాయ అయితే వచ్చేది. కానీ ఇది కురసే. అప్పుడే మేడం గారు చెప్పారు నాకు ఈ చిన్న సైజు అండి అని. కానీ మన తోటలో పిచ్చుక పొట్టలనండి ఈ సైజు కాయ ఉంటుందండి, జానడు కాయ ఉంటుంది. నేను అవి వెయ్యాలండి. చాలామందిని అడిగాను, మార్కెట్లో కూడా అడిగాను, ఎవరో లేవు ఇక్కడ అమ్మమ్మ అమ్మ అన్నారండి. పెద్ద పొట్టల కాయలు అయితే ఉన్నాయన్నారు. రెండే రెండు గింజలండి 10 రూపాయల ప్యాకెట్కి. అవి వేస్తే రావు. 5-6 ప్యాకెట్లు కొనుక్కుని వేస్తేనే కానీ ఒకటో రెండో రావు. నేను మొన్న 4 వేసానండి. ఓరు నరసం వస్తుందా, గట్టి గింజే కదా రావాలి కదా, మరి ఇప్పుడు రాలేదు. మనీ వేద్దామండి. ఇప్పుడు ఆ చోటు మానేసి మరో చోట్లో వేద్దాము, ఎందుకంటే అవి కూడా వచ్చాయంటే అన్నీ దగ్గరికి అయిపోతాయి కదండి. ఇంకొక ఫ్రిడ్జ్లో వేద్దామండి, లేదంటే మడిలో వేద్దాము, వేసేద్దాము. కానీ దాన్ని మార్చి వేస్తానండి. చూసారా పొట్లకాయ అయితే చాలా బాగుంది కదా. ఇది ఈ పొట్లకాయని నేను పాలేసి వండుతారటండి. నేను ఎప్పుడు వండలేదు, చేస్తే ఫ్రై చేశాను. ఎక్కువ ఫ్రై చేసామండి. బాలింతరాలప్పుడు కూడా ఈ పొట్లకాయని బాగా తింటాము. మా కావ్య పుట్టినప్పుడు అండి, పుట్టక ముందే మా పెంకుటిల్లు ఉండేదండి. నేను పొట్లపాదు బీరపాదు పెట్టాను. అయితే పొట్లపాదు ఏమోనండి, మా కావ్య వెళ్ళేసప్పటికి కాత మొదలెట్టింది. అప్పుడు వరకు పిందులు రాలిపోతూ ఉండేవి. బీరపాదు మాత్రమండి పెట్టిన కాడి నుంచి కావ్య అంటే మా పెద్ద పాప బాలింతరాలో ప్రతిరోజు కాయలు ఇంతంత కాయలండి, రోజు ఒక అర కేజీ కాయలు దొరికేవి. చాలా బాగా ఉపయోగపడినాయి. నేను ఇప్పుడే కాదండి, ఎప్పుడూ కూడా ఇంట్లోనే కూరగాయలు పండించడం నాకు చాలా సరదా, పెంచేదాన్ని. ఉన్నంత చోట్లోనే చాలా కూరగాయలు అయితే పండించేదాన్ని అండి. ఆ అలవాటు మీదే నేను ఇల్లు కట్టినప్పుడు చాలా బాధపడ్డాను. చిన్న ప్లాన్ వేసుకున్నాను, కానీ ఇది పెద్దదయ్యింది. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇంకా పెద్దదయ్యింది. ఇక మనం చిన్న పొట్లకాయలని చూస్తారా, వచ్చేయండి. వీటిని చూస్తుంటే నాకే నవ్వు వస్తుంది. ఇదిగోనండి ఎంతెంత సైజు కాయలు ఉన్నాయో చూసారా, ఎలా వంకరలు తిరిగిపోయి ఉన్నాయో, ఎంత బాగున్నాయో చూడండి. వీటికి కట్టినవి ఏంటో చూడండి. తిట్టకండే, మా వారు చేసిన పని. నేను కూడా ఇలాగే చేస్తానండి. వీటిని రాయిలు కట్టాలి. అయితే ఇక్కడ ఒకటి ఏదో దొరికింది, అదేనండి మనం వేస్తాం కదండి లగేజీలకి, అదండి. ఇక్కడేమో డబ్బా దొరికింది, డబ్బా కట్టేశారు. ఇలా కడితేనే కానీ అవి వంపు తీరవండి. అయితే ఇవి బరువు సరిపోతే ఈ డబ్బా మనకు భలే ఉపయోగపడుద్ది. ఇంకా బరువు సరిపోక నేను ఇది ఎట్టాను. ఈ డబ్బా అండి కొన్ని నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. చూసారా వర్షపు నీళ్ళు ఎలాగున్నాయో చూడటానికి. ఇక్కడ అయితే 3 కాయలు వచ్చాయండి. ఇది తీసేద్దామండి. ఇక మనం ఇది అవ్వలేదు కూడానే, అయినా సరే మనకి ఇక్కడ ఒకే కొమ్మకు 2 వచ్చాయి కదా. మరి ఇక్కడ మూడోది కూడా ఉందనుకోండి, మనం వీటిని బాబా మనకి పెరగవండి. ఈ 2 ఉండటమే ఎక్కువ. చక్కగా ఇది ఉన్నది ఎందులో తెలుసా అండి, ఇదిగోనండి అరటి మొక్క. మీరు చూడండి, మీరందరూ చూస్తుండగానే కదా నేను దీన్ని రీపోర్ట్ అయితే చేశాను. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అయితే ఎందులో ఉందనుకుంటున్నారు పొట్లపాదు? ఇదిగోనండి ఈ డ్రమ్లో ఉంది. నేనే పట్టుకొచ్చి ఇక్కడ వేశాను. చాలా వరకు పాకింది. అంతవరకు కూడా నేను ఇది దోసపాదే అనుకున్నానండి. చిన్న గరి వచ్చింది. అసలు పొట్లపాదు గరి ఉండదండి, కానీ దీనికి కొంచెం గరి ఉంది, పైనేమో స్మూత్గా ఉంది. ఇలా ఉండటం వల్లనే నేను దోసపాదు అనుకున్నాను. తర్వాత కొంచెం దీని స్మెల్ వేరేగా ఉంటుందండి. ఇలా పట్టుకుంటే పసర వాసన వచ్చినట్టు ఉంటుంది. ఆ వాసన వైనం గట్టి నేను ఇది పొట్లపాదు అనుకున్నాను. ఖచ్చితంగా పొట్లపాదే అయ్యింది.
కొంచెం చీకటిగా ఉందండి, ఎందుకంటే పందిట్లో వీడియో ఎప్పుడు ఇలాగే ఉంటుంది. చూసారా, మనం ఇక్కడే చాలా పొట్ల పాదులు అయితే పెట్టామండి, కానీ ఒక్క పాదు కూడా రాలేదు. నేను అయినా చూశాను ఏమైనా వచ్చినాయేమోనని, అయినా రాలేదండి. అంత గట్టి గింజలు కదా, స్లోగా వస్తాయేమో అనుకున్నాను, కానీ రాలేదు. ఈ పేనికి చిన్న బూడిదైతే వేశాను. ఇవండి సంవత్సరం పొడుగునా కాసే చిక్కుడు గింజలు. నేను 4 గింజలు వేశానండి. 10 రోజులు వర్షం అండి, అసలు 2 రోజులు వర్షం అయితేనే గింజలు రావు. 10 రోజుల వర్షానికి కూడా ఇవి చాలా తట్టుకున్నాయి. అలానే ఇవి ఒక రకం బీమ్స్ అండి, ఇవి చాలా బాగా వచ్చాయి. చిత్రాడ బీర వేసానండి నేను, అవి కూడా నాకు వచ్చాయని అనుకుంటున్నాను. మరి ఇవి ఇక్కడే వేసానండి. అవి 100 రూపాయల గిన్నెలో మనం క్యారెట్ విత్తనాలు అయితే వేస్తున్నాను. ఇది మనకి క్యారెట్ ఊరటానికి ఉపయోగపడుతుంది. చూద్దామండి ఎంత బాగా వస్తాయో. ఇవి వచ్చాయి అంటే మాత్రం మన దగ్గర ఇంకా విత్తనాలు ఉన్నాయండి, ఎవరికన్నా ఇస్తాను. అందుకే ఇప్పుడు వేస్తున్నాను. భలే ఉన్నాయి కదండి మనకి నిరుడు భలే పూసాయండి పువ్వులు, భలే అందంగా ఉండేవి, మంచి వాసన వచ్చేవి. అలానే మన తోటలో సోంపు కూడా వెయ్యాలండి, అవి కూడా చాలా బాగా వస్తున్నాయట పెరటి తోటలోని. నాకు చాలామంది చెప్పారు, అవి పచ్చి సోంపు కూడా తినొచ్చు. మనం ప్రతి దాంట్లోని కూడా ఇప్పుడు వేసిన ప్రతి దానికి కూడా నీళ్ళు అయితేనండి ఇలా చిలకరిస్తానండి, ఎందుకంటే చాలా చెమ్మగా ఉన్నాయి. ఈ విత్తనాలు కూడా చాలా చిన్నవండి, వీటి మీద మట్టి ఏమి వేయ అవసరం లేదు, చేత్తో ఇలా ఇలా కలిపాం కదా సరిపోతుంది. ఇంతేనండి ఇవాళ వీడియో. అంటే పోతు పువ్వులు ఎక్కువ వస్తాయి. ఆ పోతు పువ్వులు వచ్చినప్పుడండి ఇలా మనం ఈ చిగురు వేసేయటం వలనండి ఇక్కడి నుంచి బ్రాంచెస్ వచ్చి, అంటే కొత్త చిగుర్లు వచ్చి వాటికి ఫీమేలు అంటే ఆడ పువ్వులు వస్తాయండి. అవి వచ్చినప్పుడు మనకే కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. ఇలా వెళ్ళిపోనిస్తే మనకి ఇక పిందులు రావండి. అందుకే ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే అన్నీ కూడా మేల్ అయితే పోయి ఫీమేల్ అయితే వస్తాయి. అందుకే మనం వీటిని కటింగ్ అయితే చెయ్యాలండి. అలా అని దగ్గర దగ్గరికి కాదండి, కనీసం ఈ సైజు అవ్వాలి. ఈ సైజు అవ్వాక గిల్లుతూ ఉండాలి. అలా చేయటం వలనండి అన్నీ కూడా మనకి పిందులు వస్తానికే ఉపయోగపడుతుంది. తర్వాత అండి ఇది ఎక్కువ మనకి నాకు తెలిసి అయితేనండి ఇప్పుడు వర్షాకాలం వేయరండి, వేస్తే ఎక్కువ పిందులు కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. దీనికి నీరు ఎక్కువ అవసరం ఉండదు. అలా అయినా మా వారు అంటారు బలం కూడా ఎక్కువ అవసరం లేదు అంటారు. మరి నాకైతే తెలియదండి ఆ విషయము. మనకి కుండీల్లో వేస్తాం కదండి, మనకి ఏదో ఒకటి ఇవ్వాలి. అలానే ఎలాంటి పండు ఆకులు ఉంటే కూడా తీసేసుకుంటే మంచిది. నాకు తీయటం కూడా అవ్వదండి, ఏదో ఇప్పుడు వీడియోలో చూపించడానికి తీస్తున్నాను. ఇంత మనం ఇక్కడ చేసేదండి ఒక ఎకరం చేను వ్యవసాయం ఉంది మనకి, ఒక దాన్ని చేసుకోవాలి నేను, మరో పక్కేమో వీడియోలు చేసుకోవాలి. ఇలాంటి పండాకులు తీసేయటం వలనండి మొక్కకి కొంచెం బలం, ఈ ఆకులు తీసుకునే బలం కొంచెం తగ్గుతుందండి. ఇలా తీయచ్చు. తర్వాత మీకు నీరు ఎక్కువ వద్దండి, నీరు సమానంగా ఇచ్చుకోండి. అందుకే వర్షాకాలం ఇవి పాదులు రైతులు వేయరు, శీతాకాలం వచ్చేటప్పటికి వేస్తామండి. తర్వాత వేసవి అంతా కూడా ఉంటుంది, వేసవి పోయాక మళ్ళీ వర్షాకాలం కాస్త వెళ్ళాక వేస్తాం. నాకు తెలిసిందైతే ఇదండి. మరి ఇది 6 నెలలు పంట అని అనుకుంటున్నాను. మనకి తోటలో పెట్టాక కూడా చిన్న కుండీలు అయితే ఎన్నాళ్ళో ఉండవండి, కానీ మనకి వ్యవసాయంలో మాత్రం కనీసం 4 నెలలన్నా ఉంటాయి. ఇది ఒకే తీగండి, నేను అనుకోకుండా దానికి అదే వాలంటరీగా వచ్చిన మొక్క ఇప్పుడు పెడుతున్నాను నేను. పొడవై ఉన్నాయండి, పొట్టి ఉన్నాయి, రెండు పెడుతున్నాను. కానీ చిన్న పొట్లకాయ మాత్రం గ్రూప్లో ఎవరి దగ్గర ఉన్నాయేమో అడగాలండి, అడిగాను, మరి ఇస్తే తీసుకుందాం. చూసారా పొట్లకాయ, వావ్ భలే ఉంది కదండి. మీకు ఒక విషయం చెప్పమంటారా, ఈ పొట్లకాయల్ని కోతులైతే తినవట్టండి. కోతులు ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్న వారండి పొట్లకాయల్ని చక్కగా పెంచుకోండి. కూరగాయలు కొయ్యటానికి అంటూ నేను ఒక గిన్నె తేనండి, వస్తాను, వచ్చాక ఏం కోస్తానో నాకే తెలియదు. ఇక్కడ ఏ గిన్నెలు ఉంటే ఆ గిన్నెలతోటే కోసుకుని అయితే వెళ్ళిపోతాను. దొండకాయలు అయితే ఉన్నాయని అనుకోలేదండి, చాలా కాయలు అయితే ఉన్నాయి, కోసేద్దాము, లేదంటే ముగ్గిపోతాయి. ఈ ఆకుల చాటనేమో ఇవి దొరకవండి, చాలా వరకు ముగ్గిపోతున్నాయి. మీకు వీలు కుదిరితే ఇలాంటి ముదరాకుల్ని కోసేసుకోండి చక్కగానే, మనకి ఈ దొండకాయలు దొరుకుతాయి. అప్పుడు మా తోటంతా నున్నబేరైతే కమ్మేసిందండి. ఎన్ని కాయలు కాస్తుందో తెలియదు కానీ చాలా చాలా అమ్మో అబ్బాయి అందుతలేదు. నా వల్ల అయితే కాదండి, మా వారి చేత కోయంతాను, ఇక మానేస్తున్నాను. మన పొట్లకాయకి మట్టి అండి కొంచెం ఇసుక శాతం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అయితే నేను అది అరటి చెట్టుకి వేసిందండి, అరటి చెట్టుకి నీరు కూడా ఎక్కువే కావాలి, అయినా సరే కాస్తుందంటే చూడండి. మన మట్టి ఎప్పుడు నేను ఆకులతో తయారు చేసింది కాబట్టి నాకు నీరు ఎక్కువ ఉండదు. అయినా అరటి మొక్కలో వచ్చింది కాబట్టి నీరు శాతం ఎక్కువే ఉంటుంది, అయినా సరే కాస్తుందంటే చాలా గ్రేటే కదండి. మీరు ఇసుక శాతం ఎక్కువ ఉండేటట్టు కలుపుకోండి. మనకి గిన్నె అయితే 100 రూపాయల గిన్నె అయితే సరిపోతుందండి. నాకు పాదులకి కొంచెం పెద్ద గిన్నె కావాలి. 100 రూపాయలు పెద్ద డ్రమ్ కానీ గిన్నె కానీ సరిపోతుంది. చక్కగా మన ఇంటి వాతావరణంలో కూడా పొట్లకాయల్ని కాయించుకోవటం అంటే చాలా గ్రేట్ అండి. నేను ఇదివరకు అయితేనండి గచ్చులోని ఒక మొక్కలు వేసుకుంటా కానీ ఇంత ప్లేట్ చేయించానండి, గచ్చు మీద బెజ్జం. ఆ బెజ్జంలోనే నేను బోలెడన్ని పొట్లకాయలు అయితే కాయించేదాన్ని. సంవత్సరం అంతా కూడా నాకు పొట్లపాదు అయితే దగ్గర దగ్గర 6 నెలలు ఉండేదండి. అందుకే 6 నెలలు ఉంటుంది అంటున్నాను. 6 నెలలు కాసేది. చక్కగా మనం అందరం కూడా పొట్లకాయలు మన టెర్రస్ గార్డెన్ మీద పెంచుకోవచ్చు. కాస్త చోటున్న వారు కూడా చాలామంది చెట్లు ఉన్నాయమ్మా మాకు మొక్కలు రావట్లేదు అంటున్నారు. చిన్న గొయ్యి తీసుకోండి, ఆ గోతిలో కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వేసుకోండి. ఆ మట్టి పక్కకు తీయండి, వేసిన మట్టితో తయారు చేసుకుని ఆ మొక్కలు వేసుకోండి, చక్కగా మనకి పెరుగుతాయి. కొత్త వేరు పోసుకోవటానికి కాస్తంత గుల్లదనం కావాలండి, అప్పుడే మనకు బాగా పెరుగుతాయి. నేను ఇచ్చే కంపోస్టులు అన్నిటితో పాటే వీటికి ఇస్తాను, దీనికంటూ ప్రత్యేకంగా ఇవ్వలేదండి. ఆ చెట్టు మొదలనే కొన్ని పొగాకు కాళ్ళు అయితే వేసేసి ఉంచాను, అవే దానికి ఇవాళ నేను అసలు కాస్తుందని అనుకోలేదండి. కాయలు కాసాక ఈ వీడియో చేస్తున్నాను మీకు. ఒక రాత్రంతా పొట్ల గింజలను నానబెట్టుకుంటే ఉదయానికి గోరువెచ్చని నీటిలో నానబెట్టండి, ఉదయానికి నాటుకోండి. కానీ ఆ మొక్కలు వచ్చే వరకు అక్కడ కొంచెం తేమగా ఉండేటట్టు చూసుకోండి. పొట్ల గింజ చాలా గట్టిగా ఉంటుందండి, తొందరగా మొక్కలైతే రావట్లేదు, చాలా టైం పడుతుంది, కంగారు పడకండి. ఒక 4 గింజలు వేసుకుంటే 2 వస్తాయి, అలా ప్రయత్నించండి. ఇదేనండి నాకు తెలిసిన కొన్ని వివరాలు వివరించానని అనుకుంటున్నాను. ఇక దొండకాయలు అయితే నా వల్ల కాలేదండి కొయ్యటం, మా వారు కోస్తారు. ఒక కూరకు సరిపడగా దొరికాయి. ఇక వీటిని పట్టుకుని వెళ్ళిపోతాను, ఆయన వచ్చాక చూడమంటాను. ఇవాళకి ఎలాగ వండనండి, రేపు వండుతాను, రేపు కోయింతాను. సరేనండి, ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పండి. ఇదిగోనండి పాడైపోయిన మామిడికాయలు మా ఎదురింటి అక్క వాళ్ళ మనవరాలు తెచ్చిచ్చిందండి. నాయనమ్మ నువ్వేమన్నా కంపోస్టులు చేసుకుంటావేమో చేసుకో, ఇవి పాడైపోయినాయి అన్నారండి. నేను వీటిని నీటిలో వేసేస్తున్నాను. వీటిని ఇలా ఒక 2 రోజులు చిన్న బెల్లం ముక్క కానీ OWDC కానీ వేసి పర్మనెంట్ చేస్తానండి. ఈ నీళ్ళు మనం ఒకరోజు ఎండ ఎప్పుడు కాస్తే అప్పుడు మా మొక్కలకి, మా తోట అంతటికే కూడా ఈ నీళ్ళు అయితే వేసేసుకుంటాను. ఇంకా కొలత లేదండి, అన్నిటికీ సమానంగా ఈ నీళ్ళు వేసేసుకుంటాను. మీకు OWDC లేకపోతే చక్కగా మన బెల్లం ముక్క వేసుకోండి. నేనైతే OWDC వేస్తాను. వేసి ఇంకా పెద్ద బకెట్లో వేసుకుంటానండి. మనకి ఎప్పుడు ఎండ కాస్తే అప్పుడు మాత్రమే నేను ఈ నీళ్ళు వేస్తాను. ఇది నాకు దొరికిన ఇంటి వేస్ట్ అండి. మీకు ఇలా ఉంటే లీటర్కి 1 లీటర్ నీళ్ళు ఇవైతే మనం ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళు మంచినీళ్ళు కలిపేసుకుని మనం మొక్కలకి ఇచ్చేసుకోవటమే. ఎండ ఎప్పుడు కాస్తే అప్పుడు చేస్తానండి. అప్పుడు వరకు దీన్ని ఒక పక్కనే వర్షం రాని చోటు అయితే పెడతాను. చక్కగా మన మొక్కలకి ఉపయోగించేసుకోవచ్చు. నేను మన వీడియోలో చాలా చేశానండి, అందుకే మీకు ఇక్కడ సింపుల్గా చెప్పేస్తున్నాను. నేను చేసే చిన్న చిన్న ప్రయత్నాలండి. మీకు ఇవేమన్నా ఎవరికైనా ఉపయోగపడితే, మీకు ఎలాంటి వేస్ట్ మీ ఇంట్లో ఉంటే ఉపయోగించుకుంటారని నేను ఇలా చేస్తున్నాను. ఇంతేనండి. దీన్ని ఇలానే పక్కన మూత పెట్టి ఎండ ఎప్పుడు కాస్తుందని ఎదురు చూసి వాటికి ఇస్తాను. మీకు అర్థమైంది కదండి. మంచి ఫ్రూట్ జ్యూస్ అయితే వాసన వస్తుంది. మనం ఇందులో కొంచెం మనం OWDC వేస్తానండి, అంతే. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.